Welcome to MASS TV. Kakinada నగరాన్ని గ్రీన్ సిటీగా మారుస్తామని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన, కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, సిటీ అధ్యక్షుడు తోటా సుధీర్, జిల్లా కార్యదర్శి తలాటం సత్య పేర్కొన్నారు. ముత్తావారిది సమీపంలో ఉన్న రోడ్లు ఇరుపక్కల మొక్కలు నాటడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, సిటీ అధ్యక్షుడు తోటా సుధీర్, జిల్లా కార్యదర్శి తలాటం సత్య పేర్కొన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉదయ్ జన్మదిన మొక్కలు నాటారు. తొలుత భారీ కేకులు కట్ చేసి పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ నగరంలో 4 ప్రాంతాల్లో కూటమి ఆధ్వర్యంలో మొక్కలు నాటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కాకినాడ నగరాన్ని గ్రీన్ సిటీగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అట్ల సత్యనారాయణ, శ్రీమన్నారాయణ, 46వ డివిజన్ నాయకులు తోటా కుమార్, లోకాభవన్ 45 డివిజన్ నాయకులు అరగల శివాజీ, దేవ్ మహేష్, ఇంటి రాజేష్, 44 డివిజన్ నాయకులు అగ్రహారం సతీష్, ఐవి రమణ, వాకాడ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఎలా చూడండి.
మొక్కలు నాటే కార్యక్రమం స్వాగతం సుస్వాగతం. మన
మేడం ఉన్నాయి, ఎవరన్నా మీరు టచ్ చేయట్లేదు. మేడం గారితో మాట చెప్పండి. అది మేడం
ముందు లోపల నోట్లో పెట్టండి ముందు.
ప్రతి ఒక్కరు మొక్కలు నాటి ఇక్కడ నుంచి
సత్యగారు
సత్య నువ్వు పెట్టు.
రే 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 మధ్యలో రాకరా. ఓకే
ఓకే ఓకే.
మధ్యలో ఎందుకంటే ఇలా తిరుగుతున్నారు అటు ఇటు? అయిపోయింది.
అండి, మీరు కొంచెం వెనక్కి రండి, చెప్తాను. కొంచెం వెనక్కి రండి సార్. ఒకసారి సుధీర్ గారు ఎలా చూడండి.
ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఇక్కడి నుంచి బయలుదేరవలసి కోరుతున్నాం.
అయితే సత్య గారు, సత్య నువ్వు పెట్టు. రే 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 రే, మధ్యలో రాకరా. ఓకే. ఎవరిని సార్ లాగా
ఈ రోజున ఈ ముత్తా వారధి 44, 45, 46 దీని మీద మొక్కలు నాటే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు యొక్క బర్త్డే రోజున ప్రారంభించాం.
ఆ మైక్ ఆపమని ఉన్నావు.
ఈ రోజున ఒక చక్కటి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మేము కాకినాడ జనసేన సిటీ తరఫున ఇదంతా మేము అడాప్ట్ చేసుకొని ఈ యొక్క కొత్త రోడ్ని ఇరుపక్కల మొక్కలేసి పార్కును కూడా డెవలప్ చేద్దామని కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. కమిషనర్ గారు దానికి సహకరించి మా వంతు మీకు సహకారం ఇస్తానని ఈ రోజున కొన్ని మొక్కలు ఇవ్వటానికి మాకు ఒక ఇది హార్టికల్చర్ వారిని కూడా ఇన్వాల్వ్ చేసి చెప్పారు. అదేవిధంగా కమిషనర్ గారు, మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా నా వంతు మీకు సహకరించి ఖచ్చితంగా దీన్ని ఒక మంచి గ్రీన్ బెల్ట్గా తయారు చేద్దాం, మంచి ప్లేస్ని మీరు ఎంచుకున్నారు, వాళ్ళు కట్టి వదిలేశారు, తర్వాత దీన్ని డెవలప్మెంట్ చేయలేదు. ఈ రోజున ఖచ్చితంగా మనం జనసేన తరపున ఈ ఉమ్మడి కూటమి తరపున దీన్ని బాగా డెవలప్ చేసి కాకినాడకు ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రీన్ బెల్ట్ తయారు చేసే విధంగా చేద్దామని అంటున్నారు.
ఒక్క నిమిషం కూర్చురా కానీ కొంచెం ఒకసారి సైలెంట్ అండి.
అంతేకాకుండా నేను నాకున్న దీని ప్రకారం నేను కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కాకినాడలో ఇంకా చాలా ప్రదేశాలను నేను ఎంచుకున్నాను. వాటిలో కూడా గ్రీన్ బెల్ట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. కాకినాడ కల్పనా సెంటర్ దగ్గర నుంచి బ్రిడ్జి డౌన్ నుంచి కూడా డైరీ ఫామ్కి వెళ్ళే బ్రిడ్జికి అందరూ కూడా బీచ్కి వెళ్ళే విధంగా ఇటు అటు మంచి మొక్కలు వేసి సెంటర్ కూడా మొక్కలు వేయాలని, టీటీడీ కళ్యాణ మండపం చుట్టూ కూడా మంచి మొక్కలను పెంచి పూర్వంలో ఎలాగున్నాయో ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ని కాకినాడకి నలుమూలలో ఎక్కడున్న ఖాళీ ప్రదేశాల్లో మంచి ట్రీస్ని వేసి కాకినాడని ఖచ్చితంగా ఒక స్మార్ట్ సిటీని త్వరలో చేయబోతున్నామని జనసేన తరఫున మీ అందరికీ నేను మాటిస్తూ, ఈ కూటమి ప్రభుత్వం మాతో అన్ని విధాలా సహకరించినందుకు కూటమి ప్రభుత్వానికి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు వచ్చే సమయానికి కాకినాడ ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైనటువంటి గ్రీన్ బెల్ట్ సిటీగా మరో బెంగళూరుగా చేస్తాను మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై
సిటీలో we are committed to promote plantation and reduce waste in order to promote circular economy. So ఈ రోజు నుంచి మనం ఇది మొదలు పెడుతున్నాము. మొన్న వన్ మహోత్సవ్ కూడా జరిగింది. ఈ రోజు కూడా గౌరవీయ డిప్యూటీ సీఎం గారు బర్త్డే లో కూడా we are planning to put 100 plants on this Muttal Varadhi junction. This is not the only initiative, this will go on, and we are highly committed to make sure that Kakinada is greener and healthier and cleaner every day. Thank you.
ఇది మొదలు పెడుతున్నాము. మొన్న వన మహోత్సవ్ కూడా జరిగింది. ఈ రోజు కూడా గవర్నమెంట్ డిప్యూటీ సీఎం గారు బర్త్డే లో కూడా we are planning to put 100 plants on this Muttal Varadhi junction. This is not the only initiative, this will go on, and we are highly committed to make sure that Kakinada is greener and healthier and cleaner every day. Thank you.
అలాగే కాకినాడ టౌన్లో సుధీర్ గారు ఆధ్వర్యంలో కాకినాడ జన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరం కలిసి ఒక చక్కటి ప్రోగ్రాం, మంచి రోడ్లో ఏమీ లేని రోడ్లో మొత్తం మొక్కలు నాటి రోడ్డంతా కూడా పచ్చదనం చేసేలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇది సక్రమంగా జరుగుతుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆనందిస్తున్నాను. ధన్యవాదాలు.
పైకి. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినాయకులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా కాకినాడ సిటీ అధ్యక్షులు శ్రీ తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ ముత్తా వారధిని ఆనుకుని ఉన్న రోడ్లో సుమారు 100 మొక్కలు నాటడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కాకినాడ పార్లమెంట్ ఎంపీ గారు, అదేవిధంగా కాకినాడ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా విచ్చేశారు. ఈ సందర్భంగా మా తోట సుధీర్ గారు ఈరోజు కాకినాడలో ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రకృతికి హానికరం కాని చెట్లు రానున్న భావి తరాలకి ఉపయోగపడే విధంగా ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. రానున్న రోజుల్లో ఏ చెట్టును చూసినా సరే పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చేలా ఈ తోట సుధీర్ గారు ఈ రోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం అంటే మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన కమిషనర్ గారితో మాట్లాడి ఇంకో 4 కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఏర్పాటు చేసి కాకినాడ సిటీ స్మార్ట్ సిటీ అంటే ఏంటో చూపించడానికి ఆయన ముందుకొచ్చారు. రానున్న రోజుల్లో కాకినాడ సిటీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా కాకినాడ స్మార్ట్ సిటీని అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఎటు చూసినా సరే పవన్ కళ్యాణ్ గారిని గుర్తొచ్చేలా తయారు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన.
పైకి లేపరా అనేది.